హాయ్ అండి, నమస్తే. Welcome to Mani Sreemani channel. ఇవాళ ఆలూతో ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ కొద్దిగా తీసుకుంటున్నా కాబట్టి ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు వేసుకోవాలి. ఇందులో కొద్దిగా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు. ఇలా వేగాక మనం ఆలు ముక్కలు ఇందులో యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారా? ఇలాగా ఆలు ముక్కలు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న ఆలు ముక్కలు అన్నిటిని ఇలా మంచిగా కలుపుకోవాలి. చూసారా, ఈ ముక్కలంతటికి ఆయిల్ మంచిగా పట్టింది. తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. మనం ఇక్కడ ఆల్రెడీ ఆనియన్స్ వేసినప్పుడు సాల్ట్ వేసాం కదా, కొంచెం చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ ఆలు ముక్కలు ఉన్నాయి కదా, ఇవి మగ్గేంత వరకు వాటిని ఏమనకుండా ఇలా ఒక మూత పెట్టేసి ఉంచాలి. మనం ఇక్కడ ఆలు ముక్కలు మగ్గేలోపు మనం ఏం చేయాలంటే ఇంకో పొయ్యి మీద ఇలా చిన్న కడాయి పెట్టేసుకొని అందులో కొద్దిగా కొంచెం అంటే ఒక పిరికెడు ధనియాలు వేసుకొని వాటిని వేయించుకోవాలి. ఇలాగా ధనియాలని వేయించుకోవాలి. ధనియాలు వేగే ముందు మనం ఇక్కడ రెండు మిర్చి ఉన్నాయి కదా, ధనియాలు ఇలా వేగే ముందు ఈ రెండు మిర్చిని వేసుకోవాలి. మా ఇంట్లో కారం తక్కువ తింటారు కాబట్టి రెండు వేసాం. మీరు తినే కారంను బట్టి మీరు మిర్చి యాడ్ చేసుకోండి. ధనియాలు ఈ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలండి. మరి ఎక్కువ మాడిపోకూడదు. సో మాడనివ్వకుండా ఈ విధంగా వేయించుకోండి. ఇలా వేయించి పెట్టుకున్న ధనియాలు, ఒక మిర్చి వీటిని చల్లారనివ్వాలి. మనము అలాగే కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందాం. వేసేసుకొని ఇదంతా మంచిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో మనం మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మన ఆలు ముక్కలు ఏ విధంగా ఉడికాయో చూద్దాం. ఒకసారి చూడండి. ఇలా ఇంకొద్దిగా ఉడకాలి. ఇంకొద్దిసేపు ఉడికిద్దాం. అంతలోపు మనం మసాలా మిక్సీ కొట్టేసుకుందాం. ఇలా మిక్సీలోకి వేసేసుకున్నాం. వేసేసుకొని మిక్సీ కొట్టేసుకుందాం. ఇప్పుడు ఎంతవరకు ఉడికిందో చూద్దాం. చూసారా, సాల్ట్ చూసారా, ఇలా ఇలా ఉడికిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ మసాలాని మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులో ఇలాగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దీన్ని ఇలా మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా ముక్కలకి మంచిగా పట్టే విధంగా మనం కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి, అందరు ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఇలా జస్ట్ చూసారా, స్మెల్ చాలా బాగుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం కొద్దిగా ఒక 2 మినిట్స్ ఇలా మూత పెట్టేసి మసాలా అంతా ముక్కలకి పట్టే విధంగా 2 మినిట్స్ ఉంచాలి. అంతేనండి. చూసారా, 2 మినిట్స్ తర్వాత ఈ విధంగా మనకి ఈ విధంగా మసాలా అంతా మంచిగా పట్టింది. తర్వాత కొద్దిగా కొత్తిమీర కడిగి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను ఈ విధంగా చల్లుకోవాలి. ఇలా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. అంతేనండి, స్టవ్ బంద్ చేసేసుకోవాలి. ఎంతో టేస్టీ, అందరూ మంచిగా తినగలిగే aloo fry రెడీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. ఓకేనా అండి?